మండల కేంద్రమైన పాపన్నపేటలో యంగ్ ఇండియా ఆధ్వర్యంలో శుక్రవారం ప్రారంభమైన సమ్మర్ క్యాంపుకు మొదటి రోజే విశేష స్పందన వచ్చిందని మండల విద్యాధికారి ప్రతాప్ రెడ్డి వెల్లడించారు. శుక్రవారం ఆయన పాపన్నపేట ఉన్నత పాఠశాలలో పదిహేను రోజుల పాటు నిర్వహించనున్న సమ్మర్ క్యాంపును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు అన్ని రకాల ఆటలు పాటలతో పాటు సెల్ఫ్ డిఫెన్స్ కోసం కరాటే, యోగా తదితర విషయాలు నేర్పడం జరుగుతుందని ఆయన వెల్లడించారు. వీటిని ఆరవ తరగతి నుండి తొమ్మిదవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం పాఠశాల incharge H M summer camp incharge Battu Nagaraju మాట్లాడుతూ ప్రభుత్వం విద్యార్థులకు వేసవి సెలవుల్లో సువర్ణ అవకాశం కల్పించిందని వీటిని వినియోగించుకోవాలని సూచించారు. మూడు గంటల పాటు నిర్వహించే ఈ తరగతులకు హాజరయ్యే విద్యార్థులకు స్నాక్స్ కూడా అందజేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు యాదయ్య, అనిల్, రమేష్, సిఆర్పీలు నవాజ్ రెడ్డి, మహేశ్వరి, సత్యనారాయణ రెడ్డి, రాజశేఖర్, సౌందర్యతో పాటు క్యాంప్ ఇన్స్ట్రక్టర్ గజేంద్రులు, నరసింహులతో పాటు భారీ సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వము విద్యాశాఖ తరఫున ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం లోపల సమ్మర్ క్యాంప్స్ పిల్లలకు ఎలాంటి ప్రమాదాలు లేకుండా నివారించడానికి మనకు సమ్మర్ క్యాంప్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇది ఇరవై ఒక్క జిల్లాల లోపల జరుగుతుంది. మనకు ఇరవై ఒక్క క్యాంప్స్ ఇవ్వడం జరిగింది మెదక్ జిల్లాకు. దాంట్లో భాగంగా పాపన్నపేట మండలం లోపల పాపన్నపేట ఉన్నత పాఠశాల లోపల మనం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి పదిహేను రోజుల వరకు జరుగుతుంది. ఈ క్యాంపులో ఉచిత క్యాంప్ ఇది, ఎలాంటి రుసుములు తీసుకోబడవు. పిల్లలకు మధ్యలో మనకు స్నాక్స్ ఇస్తాము, అల్పాహారము. ఆ స్నాక్స్ కూడా గ్రాంట్స్ ఉన్నాయి. రెండవది ఏంటంటే ఇది మూడు గంటలు మాత్రం ఉంటుంది. ఉదయం పది ఎనిమిది నుంచి పదకొండు గంటల వరకు. ఈ మూడు గంటల లోపల నాలుగు రకాలైనటువంటి ఇన్స్ట్రక్టర్స్ ఉంటారు. ఆ నాలుగు రకాల ఇన్స్ట్రక్టర్లు ముఖ్యంగా ఆటపాటలతో కూడుకున్నటువంటి యాక్టివిటీస్ జరుగుతాయి ఇక్కడ. ఈ ఆటపాటల్లో యాక్టివిటీస్ను ఉపయోగించుకొని పిల్లలు చాలా చురుగ్గా వచ్చే విద్యా సంవత్సరం లోపల మళ్ళీ పాఠశాలకు వెళ్ళి ఇక్కడ నేర్చుకున్నటువంటి విషయాల లోపల వాళ్ళు చురుగ్గా ఉంటారని చెప్పి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం నిర్ణయం చేసింది. దీనికి చాలా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు ఉన్నాయి. దీని పేరు మీద మనము యంగ్ ఇండియా అనేటువంటి కార్యక్రమం కూడా తీసుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమాన్ని మీ గ్రామాలలో ఇప్పుడు వచ్చినటువంటి పిల్లలందరూ కూడా మిగతా పిల్లలకు తీసుకొని రండి. ఎలాంటి డబ్బులేం లేవు ఇక్కడ. మీకు మధ్యలో కావాల్సిన స్నాక్స్ ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ గేమ్సే.
స్నాక్స్ ఇస్తాం.
మీరు వచ్చిన గేమ్స్ మీరు ఆడిపించచ్చు. టీచర్స్ ఉంటారు నలుగురు, వాళ్ళంతా చెప్తుంటారు. కాబట్టి మీరు దీన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకొని మరి నెక్స్ట్ విద్యా సంవత్సరానికి సన్నద్ధంగా ఉండాలని చెప్పి కోరుతూ ఈ క్యాంపును ప్రారంభిస్తున్నాం ఈరోజు.